ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కులపిచ్చి పట్టి పీడిస్తుంది. ఈ కులపిచ్చి పట్టి పీడించడం వలన జ్ఞానాన్ని, ధర్మాన్ని గ్రహించలేకపోతున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. కులపిచ్చి వదిలించి జ్ఞానాన్ని, ధర్మాన్ని గ్రహించేటట్టుగా చేయడం, అలా చేయాల్సిన బాధ్యత గురువులపై ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కులానికి, మతానికి అతీతంగా రాష్ట్రాన్ని కాపాడుకునే క్రమంలో, దేశాన్ని కాపాడుకునే క్రమంలో వీటన్నిటిని పక్కన పెట్టి ధర్మాన్ని బలంగా పట్టుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందూ దేవాలయాలు విధ్వంసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి హిందూ దేవాలయాల విధ్వంస కాండ భారతదేశం ఎక్కడా కూడా జరగలేనంత విధంగా జరిగినటువంటి సంఘటన అందరికీ తెలిసింది. అటువంటి దేవాలయాలపై జరిగినటువంటి విధ్వంస కాండ, దేవాలయాల రక్షణ కొరకు చాలా బలంగా మాట్లాడినటువంటి నాయకులలో మొదటి వరుస మొదటి వారిలో ఉన్నటువంటి నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ వారు. వారు రాష్ట్రాన్ని, దేశాన్ని చాలా బలంగా, చాలా ఎక్కువగా ప్రేమించే నిష్కల్మష హృదయం కలిగినటువంటి వారు. దేశాన్ని అభివృద్ధి పదంలో ప్రపంచ దేశాలలో ప్రత్యేకమైన గుర్తింపుని, స్థానాన్ని తీసుకువస్తున్నటువంటి మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ వారి అభిమానాన్ని ఎంతగానో సంపాదించుకున్నవారు శ్రీ పవన్ కళ్యాణ్ వారు. వారు మానసికంగా ఆత్మ సన్యాసి లాంటివారు. వారు మహర్షుల, మన రాష్ట్రం ఇలా పాడైపోతుంది, రాష్ట్రానికి ఏదైనా చేయాలి, దేశానికి ఏదైనా చేయాలి, చేసి తీరాలి, లేకపోతే ఈ జన్మ అనవసరం అని లోపల తపించే తపస్సు చేస్తున్నటువంటి ఒక మహర్షి లాంటి వారు.
అవసరమైతే ప్రజల కొరకు రాక్షసులతో యుద్ధం చేయాలి అనుకునే రాజర్షి లాంటి వారు. వారిలో మహర్షి ఉన్నారు, రాజర్షి ఉన్నారు. వారి చక్కని ఉపన్యాసాలు చూస్తుంటే, సంస్కారవంతమైనటువంటి వారి భాషను చూస్తుంటే వీరు రాష్ట్ర ఋషి అనిపిస్తుంది. భవిష్యత్తు రాష్ట్రాన్నే కాదు దేశాన్ని కూడా పరిపాలించగలిగినటువంటి సామర్థ్యం వారిలో ఉన్నది. ఆ నీతి నిజాయితీ వారిలో ఉన్నది. అటువంటి వారిని పట్టుకుని అసత్యాలు పలికారు. దత్తపుత్రుడని, దత్తత తండ్రిని, ఇంకా అనేక రకాల అసత్యాలు సృష్టించారు. ఎక్కడైతే కులపిచ్చి మతపిచ్చి బాగా పట్టి ధర్మాన్ని జ్ఞానాన్ని మర్చిపోయినటువంటి ప్రాంతం ఉందో అక్కడ దొంగలు అసత్యాలను సృష్టించి ప్రచారం చేస్తారు. మనం ఎప్పుడైతే ధర్మాన్ని ప్రచారం చేయలేదో అసత్యం అధర్మం ప్రచారాన్ని బయలుదేరుతుంది. అది వాస్తవం అనుకుని అక్కడ ప్రజలు నమ్ముతారు, మోసపోతారు. కనుక ధర్మం తెలిసిన వారు ధర్మాన్ని ప్రచారం చేయాలి. లేకపోతే ఆలస్యమైన ప్రకృతే సమాధానం చెబుతుంది. దత్తపుత్రుడు అన్నారు, అసత్యం. దత్తతండ్రి అన్నారు, అసత్యం. కానీ ప్రకృతి భగవంతుడు ఏం చేశారు? నిజమే, వారు దత్తపుత్రుడే. వారు పిఠాపురం దత్తాత్రేయుడికి దత్తపుత్రుడు, పిఠాపురం దత్తాత్రేయుడికి ఆయన పుత్రుడు. ధర్మ మార్గాన వెళ్ళే ప్రతి మానవుడు కూడా నాకు బిడ్డలే అని చెప్పిందే ధర్మం, దైవం. అలా వారందరికీ కూడా పిఠాపురం పవన్ కళ్యాణ్ వారిని దత్తపుత్రుడు నిజమే, వారి దత్తాత్రేయ పుత్రుడు, పిఠాపురానికి పుత్రుడు, సమాజానికి పుత్రుడు, భగవంతుడికి పుత్రుడు అని ప్రకృతే వారికి సమాధానం చెప్పేసి అటువంటి వారిని కారణ జన్మలు అంటారు. పవన్ కళ్యాణ్ వారు బ్రాహ్మణ జాతిలో పుట్టి ఉంటే బ్రాహ్మణ జాతిల చక్కని జ్ఞానము, చక్కని సంస్కారము, చక్కని సమాజంలో గౌరవము ఉన్నటువంటి బ్రాహ్మణ జాతిలో వారు పుట్టున్నట్లయితే ఆ బ్రాహ్మణ జాతికి సంబంధించిన వారి అందరి అభిమానాన్ని మరింతగా సంపాదించి ఉండేవారు.
క్షత్రియ జాతిలో పుట్టి ఉంటే గంగి గోపాలు గరిటెడైనా చాలు అన్నట్టు గరిటెడు గోపాలు తీసుకుని ఆ పరమశివుడిపై వేసినట్లయితే ఎంతో పులకించిపోతారు, సంతోషిస్తారు. బకెట్లు ఉన్నాయి కదని గాడిద పాలు పట్టుకుని వెళ్ళి ఈశ్వరుడిపై వేయగలమా? అభిషేకించగలమా? వాళ్ళు స్వీకరిస్తారా? లేదు కదా. అలాగే క్షత్రియ వర్గీయులు ఆ జాతి వారు తక్కువే ఉన్నప్పటికీ వారికున్న రోషం, పౌరుషం, రాజసం కలిగినటువంటి క్షత్రియులు వారి నెత్తిన పెట్టుకునేవారు. వారి అభిమానం మరింతగా సంపాదించి ఉండేవారు. మన నరసాపురం రఘురామకృష్ణరాజు గారు చూడండి, ఎలా అభిమానిస్తున్నారు ఆయన్ని, ఎంత చక్కగా పోరాటం చేస్తున్నారు. మనిషి అన్నవాడికి ఆ మాత్రం క్యారెక్టర్ ఉండాలి, ఆ మాత్రం క్యారెక్టర్ ఉండాలండి, లేదా పుట్టి ప్రయోజనం లేదు ఏ కులంలో అయినప్పటికీ కూడా. అదే పవన్ కళ్యాణ్ వారు మాలా మాదిగ జాతిలో పుట్టి ఉన్నట్లయితే ఆ గౌరవం ఇంకా ఎక్కువ ఉండేది, ఆ ఊపే సపరేట్గా ఉండేది. వారి ఉత్సాహం, వారి ఐక్యత ఆ లెక్కే వేరు ఉండేది. వారు ఇంకా బాగా అభిమానించి ఉండేవారు. ఇప్పుడు కూడా చాలామంది అభిమానిస్తున్నారు, ఇంకా అభిమానించి ఉండేవారు, అర్థం చేసుకుని ఉండేవారు. కమ్మ జాతిలో శ్రీ పవన్ కళ్యాణ్ వారు పుట్టి ఉంటే కమ్మ సామాజిక వర్గం వలె చక్కని మానసిక క్రమశిక్షణ, ఆచితూచి మాట్లాడటం, క్రమశిక్షణ, శారీరక మానసిక క్రమశిక్షణ, సమాజంలో ఒక గౌరవం ఉండి ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే కులం మతం చూడకుండా వెంటనే వారికి సహాయపడే గుణం కలిగినటువంటి కమ్మవారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎక్కువ కాలం ఆంధ్రమాతకు సేవలు అందించిన కమ్మవారు జాతిలో వీరు పుట్టి ఉన్నట్లయితే వారి అభిమానం ఇంకా ఎన్నో రెట్లు సంపాదించి ఉండేవారు. అలా జరగకపోవటం విచారకరం. పవన్ కళ్యాణ్ వారు కులం ఏమిటి, వారి జాతి వగైరా విభాగాలు విధానాలు ఎలా ఉన్నప్పటికీ వారి కులం గురించి మాకు పెద్దగా అవగాహన లేదు. కానీ తను ప్రజల ముందుకు వచ్చి, అయ్యా ఎవరైనా ప్రజలకు కష్టం వస్తే రాజేష్ దగ్గరికి వెళ్తారు, రాజు దగ్గరికి వెళ్తారు, వెళ్ళి కష్టాన్ని చెప్పుకుంటారు. అదే రాజుకే చెప్పుకోలేని కష్టం వచ్చినప్పుడు ఇక ప్రజలకే చెప్పుకుంటారు. అలా శ్రీ పవన్ కళ్యాణ్ వారు వారి హృదయాన్ని ఆవిష్కరించి ప్రజావేదిక మీదకి వచ్చి, నా భార్యను కారు టైర్లతో పోల్చారండి, నా తల్లిని అనకూడని మాటలు వినకూడని మాటలతో దూషించారండి, నా సోదరుని కూడా దూషించారండి, ఆఖరికి నాలుగేళ్ల పసిపాప నా కన్న బిడ్డను కూడా విడిచిపెట్టలేదండి వాళ్ళు, అనకూడని భాష వాడారండి అని వారి దుఃఖాన్ని వెలబుచ్చుకుని కన్నీటి పర్యంతం అయ్యారు. అయినా సరే వారికి సంబంధించినటువంటి పుట్టగొడుగుల్లా ఉండేటటువంటి ఎన్నో కుల సంఘాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క కుల సంఘం నుంచి కూడా మేము దీన్ని ఖండిస్తున్నాము, పవన్ కళ్యాణ్ కన్నీరు పెట్టుకోవడం రాష్ట్రానికి అరిష్టము, అది మంచిది కాదు, రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ఇలా వ్యక్తిగత దూషణ చేయడం అది మా జాతికే అవమానం అని కనీస పౌరుషంతో, రోషంతో, నీతితో, నిజాయితీతో, కనీస మానవత్వంతో ఖండించి ఉన్నట్లయితే బాగుండేది. ఖండించలేదు. కనీసం ఆ ధైర్యం లేకపోయినప్పటికీ ఒక పేపరు పెన్ను తీసుకుని మేము దీన్ని ఖండిస్తున్నామండి, మాకు బాధ కలిగింది, వ్యక్తిగతంగా అలా ఇంక తిట్టకండి అని ఉన్నట్లయితే, ఆ మాత్రం ధైర్యమైనా వారు చేసినట్లయితే ఆ జాతి మీద మిగతా అన్ని జాతుల వారు కూడా కి కూడా గౌరవం పెరుగుండేది. ఇలా జరగలేదు. ఏదేమైనప్పటికీ ఏ వ్యక్తి అయినప్పటికీ ఒక కుల సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ కుల సంఘంలో పేదవారు ఎవరు, ధనవంతులు ఎవరు చూసుకుని ధనవంతుల దగ్గర సహాయాన్ని అర్జించి పేదవారిని ఆదుకోగలిగేటట్టుగా కుల సంఘాలు వ్యవహరించి ఉండాలి. ఏదైనా ఆ కులానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అన్నదమ్ముల మధ్య ఏదైనా వైరం ఉన్నప్పుడు, అన్యాయం జరిగిందని ఒకడు విలపిస్తున్నప్పుడు, తల్లిదండ్రుల మధ్య అన్యాయం జరిగిందని, అమ్మను చూడలేదండి అని, లేకపోతే ఇలా తోబుట్టుల్ని తల్లిని అసభ్యంగా ప్రచారం చేస్తూ అత్తింటి వారు అభిమానం, వారి యొక్క మెప్పు కోలు కోసం ఇలాంటి పాపాలు చేస్తున్నారండి. ఇలా అనేక రకాల సమాజంలో ఈ యొక్క కులాల్లో సమస్య ఉన్నప్పుడు ఆయా కుల సంఘాల కష్టం ఏంటో అడిగి మరీ తెలుసుకుని వారు పరిష్కారం చేసి ఉంటే సరిపోను. అలా చేయకుండా కుల సంఘం అంటే ఖచ్చితంగా ఏదో కులాన్ని పట్టుకుని తిట్టేయాలి, అలా తిట్టేసి డబ్బులు ఇస్తారు. కులాల మధ్య ఐక్యత తీసుకోలేకుండా కులాల మధ్య గొడవలు పెట్టి, తగవులు పెట్టి, వాహనాలు తగలబెట్టి డబ్బులు ఇస్తారు. మనకి ఎవరో పార్టీ వారు చెప్పారని చెప్పేసి తగలబెట్టేస్తే డబ్బులు ఇస్తారు. ప్రజాధనాన్ని అలా తగలబెట్టేస్తే తర్వాత ఎవరు తగలబెట్టారో, ఎందుకు, ఎప్పుడు, ఎలా చేశారో అనేది కూడా కనీస వివరం లేకుండా దాన్ని పక్కన పెట్టేసి మరో వాహనాన్ని తగలబెట్టేయడానికి వెళ్ళిపోతుంటారు కొంతమంది కొన్ని కులాల్లో. అటువంటి కులంలో పొరపాటును కూడా దేశాన్ని, ధర్మాన్ని, రాష్ట్రాన్ని ఉద్ధరించేవారు జన్మించకూడదు. అది వారి పాలిట శాపం అవుతుంది. ఎందుకంటే గాడిద పాలు గరిటె చాలండి గోవుపాలు. ఆ రకంగా శ్రీ పవన్ కళ్యాణ్ వారిని అన్ని కులాల వారు కూడా, అన్ని మతాల వారు కూడా కుల మతాలకి అతీతంగా వారు అందరినీ ప్రేమిస్తున్నారు కనుక అదే రకంగా అందరూ కూడా వారిని ప్రేమిస్తూ, అభిమానిస్తూ వారిని నిలబెట్టుకుని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. వారు రాష్ట్ర ఋషి, జాతి సంపద, భరత జాతికి ఆయన ఒక సంపద. ఆ విషయం భవిష్యత్తులో తెలుస్తుంది. కాపాడుకోకపోతే అటువంటి కారణ జన్ములు ఎప్పుడో ఎక్కడో ఒకరు పుడతారు, మళ్ళీ మన రాష్ట్రంలో పుట్టకపోవచ్చు అటువంటి మహర్షులు, మహాను ఋషులు లాంటి వారు. కనుక అన్ని కుల మతాలు ఎప్పటికైనా కళ్ళు తెరిచి వారిని కాపాడుకోవలసినటువంటి బాధ్యత ఉంది. లేకపోతే వారి ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉంటుంది. ఎందుకు? వారు ధర్మాన్నే గట్టిగా పట్టుకున్నారు కాబట్టి, హిందూ దేవాలయాల కోసం ఎంతకైనా తెగిస్తానన్నారు కాబట్టి, హిందూ దేవాలయాలను విధ్వంసం చేసినటువంటి వందల హిందూ దేవాలయాలు విధ్వంసం చేసినటువంటి దొంగలను పట్టుకుని శిక్షిస్తాం, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి వారు అంటున్నారు కాబట్టి వారికి ప్రమాదం ఉన్నది. కులం మతం అన్నీ కూడా తర్వాతే, ముందు ధర్మము. ధర్మం తెలిసినటువంటి వారు హిందువులందరూ ధర్మం తెలిసి రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడుకుంటాం అనేటటువంటి ఇతర మతస్థులు కూడా వారికి మద్దతిచ్చి, వారికి ఆశీస్సులు అందించి వారిని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఏమాత్రం వారికి ప్రమాదం జరిగినా అది అందరి తప్పిదమే.